రేపు తొలి ఏకాదశి. మీరు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఏకాదశి రోజున పూర్ణ భక్తితో శ్రీ మహావిష్ణువును పూజించి తమలపాకుపై ఓం విష్ణువే నమః అని రాసి ఆ భగవంతుని పాదాల చెంత సమర్పించండి. అంతే, మరుసటి రోజు ఆ ఆకును పసుపు గుడ్డలో ముడిచి సురక్షితంగా ఉంచండి. ఇలా చేసి చూడండి. విష్ణుమూర్తిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆచరించండి, ఆదరించండి. ఏకాదశి రోజున మహావిష్ణువు దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించి అందులో పసుపును వేయాలి. అలా వేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. ప్లీజ్ మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి.